ఇంత సమ్మర్ అయినా సరే నా గార్డెన్లో బంతిపూలు చూడండి, ఎప్పుడూ ఉంటాయి. పూసినవి పుయ్యాల్సిన మొక్కలు కూడా ఉంటాయి. ఇగో పుయ్యాల్సిన మొక్కలు ఎన్నో. బంతి మొక్కలు పెంచడం వల్ల అంటే ఒక పండ్ల మొక్క, ఒక కాయగూర మొక్క పక్కన ఉంటే నెమటోడ్స్ అలాంటివి కూడా రావు. ఇక్కడ పాడైపోయిన ఒక బంతి మొక్క ఉందంటే పూసి ముదిరిపోయిన మొక్క ఉంది, అది తీసేసాను. తీసేసి కొన్ని బ్రాంచెస్ పచ్చగా ఉంటే అవి తీసాను, చిన్న చిన్న కొమ్మలు. అవి కోకోపీట్లో ఒక డబ్బాలో నాటేస్తున్నాను. ఇది ఎడం చేత్తో పడితే పెట్టేస్తే లేచిపోతాయండి. జస్ట్ వేలుతో కన్నం చేసి కోకోపీట్లోని పాతేసి మీదని ఇసుక లేయర్ వేస్తే మంచిది, వేయకపోయినా బతికేస్తాయి. బంతి మొండి జాతి, అపురూపమైన జాతి కాదు. ఇగో చూసారా ఎలా వేళ్ళు వచ్చేసాయో. మొగ్గలు కూడా వచ్చేసాయండి కొన్నిటికి. అయితే పాతినప్పుడే కొమ్మలు పాతినప్పుడే మొగ్గలు ఉన్నాయనుకోండి కొన్ని. ఇది అసలు కాండంకే రూట్స్ ఉంటాయి, అందువల్ల స్పీడ్గా వచ్చేస్తాయండి. టెన్ డేస్లో వచ్చేసాయి. ఇలా ట్రై చేయండి బంతి మొక్కలు. మీ